World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే contact Videsh Consults.
Welcome to iDream. సాధారణంగా మనం హార్ట్ transplantation కానీ, లివర్ transplantation కానీ ఇలాంటి వాటి గురించి చాలా వరకు వింటుంటాం. మనందరికీ కూడా కొంతవరకు అవగాహన ఉందనే చెప్పాలి. అయితే lung transplantation ఎలా చేస్తారు, ఎంత ఖర్చు అవుతుంది, అసలు ప్రొసీజర్ ఏంటి, ఇవన్నీ ఇవాళ తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ పల్మనాలజిస్ట్ Dr Raviteja గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, lung transplantation అంటే lungs పాడైనప్పుడు transplantation అనేది జరుగుతుంది. దీని గురించి అతి తక్కువ మందికి మాత్రమే తెలుసు. అసలు ఎలా transplant చేస్తారు, అసలు ప్రొసీజర్ ఏంటి, ఎంతవరకు ఖర్చు అవుతుంది, ఇవన్నీ కొంచెం డీటెయిల్గా మాట్లాడదామా సార్?
యా, యూజువల్లీ లంగ్ మనకి తీసుకుంటే లంగ్ అండ్ హార్ట్ రెండు ఇంటర్లింక్డ్ అండి. సో ఎప్పుడైతే మనము దాని బేసిక్స్కి వెళ్తే ఫస్ట్ ఇప్పుడు లంగ్లో ఏంటంటే ఫస్ట్ ఎయిర్ తీసుకొని ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్. ఎందుకంటే lung is a vital organ. A all entire body మొత్తానికి ఆక్సిజనేటెడ్ బ్లడ్ ఇవ్వాల్సింది లంగే.
లంగ్.
సో అలాంటిది లంగ్ ప్రాబ్లం వస్తే కనుక సో ఆక్సిజనేషన్ సరిగ్గా అందదు, ఏ పార్ట్ ఆఫ్ బాడీకి సరిగ్గా అందదు. సో ఇది ఎందుకు వస్తుంది, ఈ లంగ్ ప్రాబ్లం ఎందుకు అనేది వస్తుంది, దానికి చాలా రక చాలా రీజన్స్ ఉన్నాయి.
రీజన్స్.
ఒకటి ఏంటంటే most commonly lung cancers, next I L Ds. Usually మనం లంగ్ క్యాన్సర్స్లో transplants చేయం, ఐఎల్డీస్ అంటాం అనమాట, interstitial lung disease. So interstitium ఏంటంటే యూజువల్లీ మనకి ఆల్మోస్ట్ లంగ్ చివర ఒక గ్రేప్ లైక్ స్ట్రక్చర్, గ్రేప్స్ లాగా ఉంటాయి అనమాట. సో దాన్ని ఆల్వేలై అంటాం అనమాట. ఆల్వేలై కింద బ్లడ్ క్యాపిలరీస్ ఉంటాయి, దాని రెండింటి మధ్యలో ఇంటర్స్టిషియం అనేది ఉంటుంది.
ఓకే.
సో ఆ ఇంటర్స్టిషియం ఎప్పుడైతే ప్రాబ్లం అవుతుంది, లేదంటే ఇంటర్స్టిషియం బాగా థిక్గా అయిపోతుంది. ఎప్పుడైతే ఇంటర్స్టిషియం బాగా థిక్ అయినప్పుడు ఏమవుతుందంటే oxygen carbon dioxide gases exchange సరిగ్గా జరగదు. సో సరిగ్గా జరగనప్పుడు ఏమవుతుందంటే రెస్పిరేటరీ ఫెయిల్యూర్ వస్తుంది.
ఓకే.
అలాగే మీకు హార్ట్ ఫెయిల్యూరు, లేదంటే liver failure, lung kidney failure ఎట్లాగో దీన్ని రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అంటాం అనమాట.
ఓకే.
సో lungs సరిగ్గా పనిచేయకపోతే దాన్ని రెస్పిరేటరీ Failure అంటాం మనం.
Respiratory failure.
ఇది కాకుండా ఏంటంటే కొంతమందికి ఫైబ్రోసిస్ అయిపోతుంది. ఫైబ్రోసిస్ ఏంటంటే మొత్తం లంగ్ అంతా కొంచెం హార్డ్గా అయిపోవడం అట్లాంటివన్నీ ఉంటుంది అనమాట. ఫైబ్రోసిస్ అంటాం అనమాట.
ఓకే.
సో ఆ ఫైబ్రోసిస్ వల్ల కూడా గ్యాసెస్ ఎక్స్చేంజ్ అనేది సరిగ్గా జరగదు. ఇది కొన్ని ఏమో ఇడియోపతిక్, ఇడియోపతిక్ అంటే అన్నోన్ కాజెస్.
ఓకే.
కొంతమందికి ఏమో జీన్స్ వల్ల, అంటే జెనెటిక్ మ్యూటేషన్స్ వల్ల రావచ్చు.
ఇది కాకుండా ఐఎల్డీస్ చాలా డిసీజెస్ ఉన్నాయి. సో దీ దీని దీనివల్ల ప్రాబ్లం ఇప్పుడు ఎప్పుడైతే లంగ్స్లో ప్రాబ్లం వస్తుందో దానివల్ల ఏంటంటే మనకి హార్ట్లో కూడా ప్రాబ్లం వచ్చేది. ఎందుకంటే ఈ లంగ్లో ఉన్న బ్లడ్ మళ్ళీ హార్ట్కి పంప్ చేయాలి.
అంటే ఒక్కసారి లంగ్లో ఏదైనా ప్రాబ్లం వస్తే హార్ట్ కూడా ఎఫెక్ట్ అవుతుంది.
ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉండేది. ఎందుకు ఎలాంటి ప్రాబ్లం అంటే పల్మనరీ ఆర్టరీ అంటాం అనమాట.
ఓ. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైతే మనకి హార్ట్లో నుంచి లంగ్స్కి బ్లడ్ వస్తుంది, సో ఎప్పుడైతే మనకి లంగ్స్లో ప్రాబ్లం ఉందో సో ఆక్సిజనేటెడ్ బ్లడ్ సరిగ్గా హార్ట్కి అందదు.
హ్మ్. హ్మ్.
సో హార్ట్ అందక అందలేనప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే పల్మనరీ ఆర్టరీ హైపర్ టెన్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఏంటంటే హార్ట్ బాగా ఫాస్ట్గా ఏంటంటే ఆక్సిజన్ రిక్వైర్మెంట్ పెంచడానికి పెంచడానికి ఏంటంటే హార్ట్ ఎక్కువ స్ట్రెస్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
సో స్ట్రెస్ చేసినప్పుడు ఏంటంటే పర్మనెంట్ స్ట్రక్చరల్ డ్యామేజ్ జరిగిద్ది అనమాట ఎప్పుడైతే లంగ్స్లో ఈ ప్రాబ్లం వస్తుందో.
హ్మ్.
సో దానివల్ల ఏంటంటే ఈ లంగ్స్ను హార్ట్ రెండు ఇంటర్లింక్డ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళకి ఏంటంటే రెగ్యులర్గా ఏంటంటే రెస్పిరేటరీ ఫెయిల్యూర్స్ అనేది వస్తుంది.
ఓకే.
మీరు కొన్ని మూవీస్ కానీ ఇవి చూసుకుంటూ ఉంటే చాలామంది ఆక్సిజన్ పెట్టుకొని ట్రావెల్ చేస్తూ ఉంటారు.
అవును.
సో వాళ్ళకి ఏంటంటే ఈ రెస్పిరేటరీ ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
నేను కొంతమందికి సిఓపిడి అంటాం అనమాట.
ఓకే.
సిఓపిడి ఏంటంటే chronic obstructive pulmonary disease. So ఇది మెయిన్లీ ఏంటంటే స్మోకింగ్ వల్ల వచ్చింది, స్మోకింగ్ చేసే వాళ్ళు.
హ్మ్.
సో వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి లంగ్ ఆల్వియోలై అవన్నీ డ్యామేజ్ అవుతాయి అనమాట స్మోకింగ్ చేసి చేసి హార్మ్ఫుల్ కెమికల్స్ వల్ల ఏంటంటే ఆల్వియోలై డ్యామేజ్ అయిపోతుంది.
హ్మ్.
ఆల్వేల్ వన్స్ ఆల్వియోలై డ్యామేజ్ అయితే ఏమవుతుంది, గ్యాస్ ఎక్స్చేంజ్ సరిగ్గా చేయదు. సో వీళ్ళకి ఏంటంటే రిపీటెడ్గా రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అనేది వస్తుంది.
హ్మ్.
సో వీళ్ళు కూడా ఏంటంటే తరచుగా మీరు చూస్తూ ఉంటే పద్దాక స్మోకింగ్ ఎక్కువ చేసేవాళ్ళు చూస్తూ ఉంటే మీరు పద్దాక హాస్పిటల్కి వెళ్ళటం, ఆక్సిజన్ మీద వెళ్ళటం, చాలామంది వెంటిలేటర్ మీదకి వెళ్ళటం.
ఓకే. హ్మ్.
సో వీళ్ళు ఏంటంటే రెస్పిరేటరీ ఫెయిల్యూర్కి వెళ్ళి అలా వెంటిలేటర్ మీదకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో వీళ్ళకి ఏంటంటే సపోజ్ అసలు ఏ డిజీజ్ ఏంటో ఫస్ట్ ఐడెంటిఫై చేయ చేయాలి.
ఐడెంటిఫై చేయడం.
ఐడెంటిఫై చేసిన తర్వాత అసలు వీళ్ళకి ఏజ్ క్రైటీరియా ఉంటుంది.
హ్మ్.
సో ఏజ్ క్రైటీరియా ఏంటంటే అబౌవ్ సిక్స్టీ ఇయర్స్ అనేది వాళ్ళు అసలు transplant అనేది ఫిట్ అవ్వరు అనమాట.
హ్మ్.
సో బిలో సిక్స్టీ ఇయర్స్ అనేది అడ్వైజబుల్. ఇది కాకుండా వేరే కోమార్బిడ్ కండిషన్స్ వేరే ఏమైనా ఉన్నాయనుకోండి, సపోజ్ రీనల్ transplants ఉన్నాయి. సో రీనల్ ట్రాన్స్ప్లాంట్స్తో వేరే వేరే ఆర్గన్స్ transplants ఉన్నాయి, వాళ్ళకి ఇంకా ఇమ్యూనిటీ తక్కువ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఎక్కువ ఉంటుంది అనమాట.
హ్మ్.
సో వాళ్ళు కూడా యూజువలీ అన్ఫిట్గా ఉంటారు లైక్ ఈ transplants చేయించుకోవడానికి
వీటికి. హ్మ్. సో ఒక్కసారి లంగ్ పాడైన తర్వాత transplant చేసేటప్పుడు కూడా కండిషన్స్ అప్లై ఎవరికి చేయాలి, ఏంటి, వాళ్ళు ఫిట్ ఉన్నారా లేదా?
చెయ్యాలి. సో వాళ్ళకి స్ట్రిక్ట్ క్రైటీరియా క్రైటీరియా ఉంటుంది. సో కొన్ని టెస్ట్స్ ఉంటాయి. సో ఆ పారామీటర్స్ ఫిట్ అవుతున్నారా లేదా అనేది ఉంటుంది. ఎందుకంటే మనకి రిబ్ కేజ్లో వేరే ఆర్గన్స్ అనుకోండి అంటే రెస్ట్రిక్షన్ ఉంది, కానీ ఇది ఏంటంటే lungs అనేది కరెక్ట్ సైజ్ ఉండాలి, హైట్ అంటే యూజువల్లీ లంగ్ సైజ్ ఎట్లా ఉంటుంది అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
హ్మ్.
మీకు ఒక లంగ్ వాల్యూమ్ ఉంటుంది, నాకు ఒక లంగ్ వాల్యూమ్ ఉంటుంది, వేరే వేరే లంగ్ వాల్యూమ్ ఉంటుంది. అండ్ ఇది కూడా ఏంటంటే మీకు ఆ lungs ఏంటంటే రిబ్ కేజ్లో పట్టు ఉంటుంది అనమాట.
హ్మ్.
సో ఆ మెజర్మెంట్స్ కూడా కరెక్ట్గా సెట్ అవ్వాలి.
ఈజీగా దొరుకుతుందా సార్ lung transplantation చేసుకోవాలి అంటే ఈ ఆర్గాన్?
అంత ఈజీగా ఏం దొరకదు, అంత ఈజీగా దొరకదు.
చాలా కష్టం.
ఎందుకంటే లంగ్తో పాటు హార్ట్ కూడా కొన్నిసార్లు transplant చేయాల్సి వస్తుంది.
ఓకే. లంగ్‌తో పాటు హార్ట్ కూడా transplant చేయాలి.
సో యూజువల్ హార్ట్ కూడా transplant చేయాల్సి వస్తుంది.
ఓహ్ my God!
కానీ కొన్ని కేసెస్ యూజువల్లీ చాలా అంటే లంగ్తో పాటు హార్ట్ కూడా ఎఫెక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నప్పుడు ఏమవుతుందంటే లంగ్ హార్ట్ lung transplant రెండు చేసి చేయాల్సి వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇది వాడిన తర్వాత కూడా వీళ్ళకి కొన్ని కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. transplant తర్వాత కూడా యూజువల్ అనా ప్రాబ్లమ్స్ వచ్చాయి.
transplantation తర్వాత కూడా. ఓకే.
ఎందుకంటే వీళ్ళు ఇమ్యూన్ సప్రెషన్స్లో ఉంటారు. సో వీళ్ళకి ఏంటంటే మళ్ళీ ఈజీలీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఎందుకంటే ఎప్పుడైతే మనకి lung transplant చేస్తామో మన బాడీ ఒక ఫారెన్ ఆబ్జెక్ట్ లాగా అనుకుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో దాన్ని రిజెక్షన్ అంటాం అనమాట. మన బాడీ రిజెక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
సో ఎప్పుడైతే మనకి ఏదన్నా తీసుకుంటే మీరు ఏదన్నా బాడీలో ఏ ఆర్గన్ వేరే ఫారెన్ బాడీ వస్తే దాన్ని రిజెక్ట్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఎక్కువుంటాయి.
సో అలాంటిది ఆ గ్రాఫ్ట్ రిజెక్షన్ అనేది ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటుంది. సో అంటే ఫస్ట్ మనం అన్ని కాంపాక్టబిలిటీ ఉన్నాయా లేదా చూసుకుంటాం, కానీ రిజెక్షన్ ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఇది ఓన్లీ లంగే కాదు, వేరే ఆర్గన్ ఏదన్నా కానీ రిజెక్షన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఇది కాకుండా ఏంటంటే ఈ lung transplant చేసిన తర్వాత వీళ్ళని ఏంటంటే మన బాడీ ఏంటంటే ఇమ్యూనిటీ అంటే అది ఫారెన్ ఆబ్జెక్ట్ కాదు, ఫారెన్ బాడీ కాదు అన్నట్టు మనం మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీని తగ్గిస్తాం.
హ్మ్. హ్మ్.
ఈ తగ్గించడం వల్ల ఏంటంటే మనకి యూజువల్లీ నార్మల్ ఇమ్యూనిటీ ఇమ్యూన్ ఉన్న నార్మల్ పర్సన్కి ఏదొచ్చినా ఫారెన్ బాడీ ఏమొచ్చినా కానీ ఆ బాడీ డిఫెన్స్ మెకానిజం ఉంటుంది.
హ్మ్.
సో వీళ్ళు మన ఎప్పుడైతే transplant చేస్తామో వీళ్ళకి ఇమ్యూనిటీ తగ్గించేస్తాం మనమే. ఏ కొన్ని మెడికేషన్స్ ఉంటాయి ఇమ్యూనిటీ తగ్గించేవి.
హ్మ్.
సో వీళ్ళకి ఏంటంటే ఈజీగా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఈజీగా ఇన్ఫెక్షన్స్ అండ్ ఈజీగా కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. మోస్ట్లీ ఏంటంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్, మీరు చూసుకుంటే బ్లాక్ ఫంగస్ అంటారు, మ్యూకార్ మైకోసిస్, ఆస్పర్జిలోసిస్, ఇవన్నీ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట వీళ్ళకి.
హ్మ్. హ్మ్. సార్ అప్రాక్సిమేట్‌గా ఇప్పుడు ఖర్చు ఎంతవరకి పడుతది సార్ మనకి lung transplantation? అండ్ ఇంకొకటి సార్, ఇది లంగ్ ట్రాన్స్‌ప్లాంటేషన్‌లో మామూలుగా లివర్ అయితే ఫ్యామిలీ మెంబర్స్ కానీ, వీళ్ళు కానీ ఎవరైనా ఇవ్వచ్చు. చిన్న పార్టిషన్ ఇచ్చినా సరిపోతుంది అంటారు కదా! ఇది ఎట్లా సార్ అసలు ఎలా దొరుకుతుంది ఏంటి?
అది లంగ్ ఏంటంటే యూజువల్లీ మనకి యూజువల్లీ గవర్నమెంట్లో అంటే ఎన్రోల్ చేసుకోవాలి, జీవన్ దాన్ అని ఉంటుంది యాక్చువల్లీ.
ఓకే.
ఆ జీవన్ దాన్లో రిజిస్టర్ చేసుకున్నప్పుడు మీ టర్న్ వస్తుంది. సో ఎంతమంది వెయిటింగ్లో ఉన్నారు అండ్ సేమ్ మెజర్మెంట్స్ సరిపోయినాయా లేదా, లేదంటే అన్నీ అంటే అన్నీ క్యాల్కులేట్ చేసుకొని అన్నీ సెట్ అయితేనే then transplant.
ఓకే. ఓహ్! కాలిక్యులేట్ చేసి.
Transplant కూడా అంత ఈజీ కూడా కాదు.
ఓహ్!
సో, అన్ని ప్రీ రిక్విజిట్స్ అన్నీ సెట్ అయ్యి, అన్నీ మ్యాచ్ అయితేనే then lung transplant చేయడానికి ఛాన్సెస్ ఉంటదనమాట.
సార్ అప్రాక్సిమేట్లీ ఎంత కాస్ట్ పడుతుంది సార్ generally?
అంటే దానికొక Limit ఏం లేదు.
Minimum.
అంటే ఒక్కొక్క హాస్పిటల్ బట్టి, లేదంటే కాంప్లికేషన్స్ బట్టి, కొంతమందికి ఏంటంటే ఈవెన్ lung transplant చేసిన తర్వాత కూడా ఎక్మో అని పెడతారనమాట. ఎక్మో అంటే So, lung recover అయ్యే వరకు ఏంటంటే హార్ట్ లంగ్ మిషన్ అని ఒకటుంటది.
Okay. Okay.
So, heart lung machine పెడితేనే మీద పెడితే అంటే దాని ఎక్స్‌పెన్సెస్ పెరిగిపోతా ఉంటాయన్నమాట.
Oh!
సో, అది ఏంటంటే చాలా క్రైటీరియా బట్టి ఉంటది.
హ్మ్.
సో, కొంతమందేమో ఒక పది డేస్‌లో రికవర్ అవ్వచ్చు, ఇరవై డేస్‌లో రికవర్ అవ్వచ్చు. కొంతమందేమో రికవర్ అవ్వకపోవచ్చు లేదంటే సో, ఆ లంగ్ రికవరీ బట్టి, లేదంటే హార్ట్ లంగ్ మిషన్ ఎన్ని డేస్, ఎందుకంటే ఆ మిషన్ is also expensive అనమాట. ఆ హార్ట్ లంగ్ మిషనో లేదంటే ఎక్మోనో ఎక్మో ఎక్మో గాని పెడతారు.
హ్మ్.
ఎక్మో ఏంటంటే అసలు lungs పనంతా ఆ మెషిన్ తీసుకుంటుంది. మన డయాలిసిస్ మిషన్ ఎట్లాగో, సో, ఎక్మో అనేది ఏంటంటే మొత్తం బ్లడ్‌లో ఉన్న ఆక్సిజన్ అంతా, కార్బన్ డయాక్సైడ్ అంతా తీసేసి ఆ ఆక్సిజన్ ఇస్తదనమాట.
హ్మ్.
సో, ఆ lungs ఎప్పుడైతే పేషెంట్ ఎక్మో నుంచి ఎప్పుడొస్తారో, లేదంటే హార్ట్ లంగ్ మిషన్ నుంచి ఎప్పుడొస్తారో, ఆ పేషెంట్ రికవర్ అయ్యే దాన్ని బట్టి కాస్ట్ అనేది వేరీ అవుతదనమాట.
ఓకే.
సో, ఎగ్జాక్ట్‌గా ఎంత cost అయితది costly procedure definitely for sure.
But it's a costly procedure. Okay.
కా కాస్ట్‌లీ ప్రొ ప్రొసీజర్ అంటే.
So, youngsters కానీ, ఎవరైనా కానీ సరదాగానో, లేకపోతే ఇంకొకలాగానో స్మోకింగ్ ఇట్లాంటివి అలవాటు చేసుకున్నప్పుడు ఇనిషియల్ స్టేజెస్‌లోనే ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకొని అలాంటి హ్యాబిట్స్‌కి దూరంగా ఉంటే బావుంటది అని చెప్పి చిన్న ప్రయత్నం ఇవన్నీ కూడా తెలుసుకుంటే కొంతలో కొంతైనా ఆలోచిస్తారు. చుట్టుపక్కల వాళ్ళు కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ తెలుసుకున్న తర్వాత చెప్పే ప్రయత్నం ఎక్కువ చేస్తారు అన్న ఆలోచనతోటే ఇవన్నీ తెలియచేయాలనే ప్రయత్నం ఇవాళ iDream తరపున చేశామండి.
అవును. అవును.
Thanks for your time sir. నమస్కారం.
Thank you అండి.